హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా అమ్మ వాళ్ళు నాకు ఓడి బియ్యం పోస్తున్నారండి. అదేంటంటే మా అమ్మ వాళ్ళు ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఓడి బియ్యం పోయడానికి వీలు కాలేదు నాకు, అందుకనే సో ఈరోజు పోసారు. ఇంకా ఓడి బియ్యం పోసిన తర్వాత అందరూ పోస్తారు కదండి, ఒక ఐదుగురు ముత్తైదులు వచ్చి ఓడి బియ్యం పోసి కార్యక్రమం అయితే ఈరోజు జరిగింది. ఓడి బియ్యం పోస్తే ఏంటంటే ఆడపిల్లకి మంచి జరుగుతుంది, మంచిగా ఉంటుంది అనేసి మనకు ఒక సాంప్రదాయం ఉంది, మనం పోపించుకుంటే మంచిది అనేసి. సో అలానే నా పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను ఓడి బియ్యం పోపించుకోవడము. ఇంకా ఓడి బియ్యం పోసిన తర్వాత అయితే ఇలా 5 పిరికిళ్ళు మళ్ళీ వాళ్ళకు వాళ్ళగా బియ్యం వేయాలని అంటారు. అలా వేసినప్పుడు సౌండ్ రాకుండా వేయాలి అని చెప్తుంటారు. ఇంకా మా ఆయనకు నాకు బట్టలు పెట్టేసి ఒడిబియ్యం అయితే పోసారు. ఇంకా ఒడిబియ్యం పోసిన తర్వాత మా తమ్ముడు మా మరదలు ఇద్దరు ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఆశీర్వాదం తీసుకొని అందరూ వచ్చి చాలా బాగా జరిగిందండి. అదండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మా మరదలు పోసిందండి. మా మరదలు మాకు మా అమ్మ వాళ్ళకైతే నార్మల్గా ఏదో వాళ్ళకున్నంతలో వాళ్ళు పోస్తారు. సో ఒక చీర, 5 జాకెట్ ముక్కలు అండ్ కుడుక, కొబ్బరి, పళ్ళు, పూలు, గాజులు అన్నీ వేసి పోసారు. ఇంకా మా మరదలండి పూలు పెడుతుంది. ఇంకా ఇప్పుడు మా అమ్మ తర్వాత ఇంకా చేయాల్సిందంతా మా మరదలే. కనుక ఇంకా అన్ని కార్యక్రమాలు ఇంట్లో పెద్దగా మా మరదలే చేస్తుంది. సో తను చాలా మంచి అమ్మాయి, చాలా బాగా చేస్తుంది ఓపికగా అన్నీ. ఇంకా ఫస్ట్ అయితే తను పోస్తుంది. అలా పూలు పెట్టేసి ఇంకా గాజులు వేసేసి మా తమ్ముడండి గాజులు కొంచెం చిన్న సైజ్ తీసుకొచ్చాడు. ఇంకా వేసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది, కానీ వేసేసుకున్నాను, ఎందుకంటే వేసుకోవాలి కదా ఖచ్చితంగా. సో అది ఇంకా మా పొట్టిది నా పక్కన కూర్చొని ఏమేం చేస్తున్నారా అనేసి తినుకుంటూ చూస్తుంది.
చాలా అల్లరి పిల్ల. ఇంకా మా ఆయనకైతే బట్టలు పెట్టేశారు. మా తమ్ముడు టవల్ కప్పేసి డ్రెస్ పెట్టాడు. ఇంకా నాకు కూడా శారీ ఇచ్చారు, కట్టుకున్నాను. మళ్ళీ ఇంకో శారీ మీద ఓడి బియ్యం పోస్తున్నారు. ఒళ్ళో ఇంకో శారీ వేసి ఓడి బియ్యం పోసి ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. సో ఫస్ట్ మా రేవతి పోస్తుంది. సో ఇంకా 5 సార్లు పోయాలంట అండి. ఒక్కొక్క 5 మెంబర్స్ 5 5 టైమ్స్ పోయాలి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాంతం వాళ్ళకు ఒక్కొక్కలాగా ఉంటుంది అని అంటుంటారు ఓడి బియ్యం పోయడము. మా సైడ్ అయితే ఇలానే ఉంటుంది. మరి మీ సైడ్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా ఒక బ్లౌజ్ పీసు, కుంకుమ భరణి, ఒక కొబ్బరి పోకలు, ఖర్జూరాలు, తమలపాకు అన్నీ వేసి ఇట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వచ్చేలాగా పోస్తూ ఉంటారు. ఇలా ఐదుగురు 5 సార్లు పోయాలండి. అలా పోసిన తర్వాత ఇంకా మనకు ఆశీర్వాదం తీసుకుంటాము మనం అందరి దగ్గర. ఇలా ఐదుగురు పోసిన తర్వాత ఆశీర్వాదం తీసుకొని ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని మనం ఇచ్చేసుకుంటాము. ఇంకా ఒడిబియ్యం పోసిన రోజు అదే రోజు మనం మన ఇంటికైతే వెళ్ళాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఓడిబియ్యం పోసుకున్న తర్వాత ఇంట్లో నిద్ర చేయొద్దు అని అంటారు. మీ సైడ్ ఎలా ఉందో నాకు ఒకసారి అయితే చెప్పండి. తిను మా అమ్మమ్మ అండి. మా అమ్మమ్మ మా ఇంటి ముందు ఉంటారు. చాలా మంచిదండి. మాకు అన్ని రకాల ఫంక్షన్స్కి, ఈ ఫంక్షన్స్కైనా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి చక్కగా వివరించి చెప్తుందండి. పెద్ద ముత్తైదు, మా ఇంటికి పెద్ద ముత్తైదు మా అమ్మమ్మనే. అమ్మమ్మ చేత్తో ఏ పనైనా ప్రతిదీ తన చేత్తోనే మేము ప్రారంభించుతాము. ఇంకేదైనా చేయాలంటే ఫస్ట్ మా అమ్మమ్మని అడిగేసి మేము మొదలు పెడతాము. అదండి. తిను మా ఇంటి ముందు ఆంటీ. వీళ్ళు కూడా మాకు చాలా చిన్నప్పటి నుంచి వెళ్ళి మాకు చాలా హెల్ప్ చేసి చాలా మంచిగా చూసుకునేవాళ్ళు.
ఇంకా అందరూ మా దగ్గర వాళ్ళేనండి. చిన్నప్పటి నుంచి నేను వాళ్ళ ఇళ్ళలో ఉండి ఇది చేసి అందరూ మా అమ్మ పనికి వెళ్ళేది. ఇంకా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళడము, వీళ్ళింటి దగ్గరే ఉండడము, ఆడుకోవడము, పిల్లలు అందరం ఉండేవాళ్ళం కదండి, మంచిగా ఆడుకుంటూ ఉండేవాళ్ళం. <laughs> ఇప్పుడు సెకండ్ జనరేషన్ మేము అయిపోయాము. ఇప్పుడు వాళ్ళ పిల్లలు పిల్లలు, మా తమ్ముని పిల్లలు, ఇంకా వీళ్ళ జనరేషన్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు వీళ్ళు ఆడుకోవడం స్టార్ట్ చేశారు. అప్పుడు నాకు గుర్తొస్తూ ఉంటుందండి, చిన్నప్పుడు మేము ఇలా ఆడుకునే వాళ్ళము, ఇలా ఉండేవాళ్ళము. ప్రతిసారి మేము మా పుట్టింటికి వెళ్ళిన ప్రతిసారి నాకు గుర్తొస్తూ ఉంటుంది చిన్నప్పటి విషయాలన్నీ, ఎవరెవరితోనే ఆడుకున్నాము, ఎలా ఉన్నాము, ఏంటి అనేది. చాలా సరదాగా ఉంటుందండి, చాలా ఆనందంగా ఉంటుంది అదండి. ఇంకా ఇలా ఐదుగురు అయితే పోస్తారండి మనకు. ఐదుగురు పోసిన తర్వాత మనం దేవుడి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది.
మా ఆంటీ చెప్తుంది, మనం పోసేటప్పుడు ఏం రాకుండా చూసుకోవాలి, అందులో ఓన్లీ బియ్యం మాత్రమే వాళ్ళకు పోయాలి అని చెప్తూ ఉంటుందండి. ఎందుకంటే మనం తీసుకెళ్ళే వాళ్ళు పోసిన బియ్యంలో ఏదైనా వచ్చి మనకు వాళ్ళకు 5 పిరికిళ్ళు పోస్తాం కదా, అందులో ఏమన్నా వెళ్తే మన లక్ష్మి వాళ్ళకు వెళ్తుంది అనేసి ఏదో చెప్తూ ఉంటారు.
ఐదు పిడికిళ్ళు మంచిగా దులుపకు చెయ్యి.
నాకు అర్థం కాలేదు. బట్ ఇక వాళ్ళు చెప్పినట్టు నేనైతే పోసాను 5 పిరికిళ్ళు. కానీ పిరికిడితో పట్టుకున్నప్పుడు అస్సలు నాకు ఆ బియ్యం పిరికిట్లో ఆగట్లేదండి.
అట్లా పట్టి అట్లనే అట్లా ఇడు ఇక. అట్లనే.
అసలు ఎంత పట్టుకొని పోద్దామన్నా కానీ అవి ఆగట్లేదు. బట్ ఇంకా ఫైనల్గా అయితే పోసేసాను 5 పిరికిళ్ళు పోసి ఇంకా వాళ్ళకు చెప్పాను ఏది రాకుండా పోసాను అనేసి. నాకు మా హస్బెండ్ అయితే హెల్ప్ చేశాడు అది పట్టుకోవడానికి. ఇంకా అలా పోయడం అయితే జరిగిందండి.
మంచి పట్టుకో కోడి.
ఇంకా పోసిన తర్వాత ఇంకా అది పూజ చేసేసుకొని లేచి ఆశీర్వాదం అందరితో ఆశీర్వాదం తీసుకొని ఇంకా మా తమ్ముడు మా మరదలు కూడా ఆశీర్వాదం తీసుకున్నారండి.
అట్లా మలుపుకో. అట్లా పట్టుకో పట్టుకో.
తీసుకున్న తర్వాత ఇంకా మనం ఏం చేస్తాము, దేవుని దగ్గరికి వెళ్ళేసి ఇంకా దండం పెట్టుకుంటాము.
పోవా. మమ్మీ ఇట్టిరా.